తొందరగా ఉంటుంది. ఫస్ట్ క్రాప్ ఇది, ఫస్ట్ క్రాప్.
ఫస్ట్ క్రాప్ ఇది. అంటే దీనికి సంబంధించి అంటే మందులు గిట్ల ఎన్నిసార్లు కొట్టారు?
ఇక మందులు అంటే ఈసారి చాలా పోయినసారి కన్నా ఈసారి చాలా తక్కువ కొట్టిన, అంత ఆరు సార్లే కొట్టిన ఇప్పుడు.
ఓకే, నమస్తే, మన కిసాన్ ఛానల్కి స్వాగతం. నా పేరు విజయ్. ప్రస్తుతం మనం ఇల్లంతకుంట మండల్ సిరిసేడు గ్రామానికి చెందిన మురహరి తిరుపతి సాగు చేస్తున్నటువంటి ఆ పత్తి క్షేత్రంలో ఉండడం జరిగింది. వారు ఎలాంటి విత్తనాన్ని ఎంచుకోవడం జరిగింది, ప్రస్తుతం ఎంత ఖాతా ఉంది, ఎన్నిసార్లు పత్తి ఏరిన అనేటువంటి విషయాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, మీరు పత్తి సాగు చేస్తున్నారు, ఖాతా బాగుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకొని రావడం జరిగింది. ప్రస్తుతం మీరు సాగు చేస్తున్న విత్తనం పేరు ఏంటి అసలు?
ఇది Crystal company C C H zero three
Zero three C C H zero three అనే విత్తనం సాగు చేస్తున్నారు.
zero three విత్తనం సాగు చేస్తున్నాను.
ఎప్పుడు పెట్టారు అసలు మీరు విత్తనం?
ఇది నేను జూన్లో పెట్టినా కానీ వర్షాలు కొట్టక జూలై వర్షాలకు మొలిచింది.
అంటే అంటే నీళ్ళు కట్టిరా వర్షానికే మొలిచింది?
వర్షానికే మొలిచింది, వర్షానికే మొలిచింది.
వర్షానికి మొలిచింది.
ఇక మనం వెయిటింగ్ చేసినాం, ఇక నీళ్ళు కట్టుడు వర్షం కొడుతుంది కొడుతుంది అని చూసినాం.
చాలా మంది పొసిలో పెట్టిర్రు, తొందరగా వర్షం కొడితే మొలకేస్తుందని.
పొసిల్లే పెట్టినాం. ఇరవై ఎనిమిది రోజుల ముందే పెట్టినాం. ఇరవై ఎనిమిది రోజులకేమో వర్షం కొట్టింది.
అయితే ఇట్లా పెట్టి ముందు పెట్టిరు కదా, ఈ ఎండలకి ఏమైనా గింజలు పోగుండలు పోయినా?
గింజలు ఏం ఖరాబ్ కాలే, ఎలాంటి అలా ఏం కాలే.
చాలా మంది బాగా భయపడ్డారు.
పోగుంటా కూడా నా చేనంత ఎకరం కొడితే అంత వంద పోగుంట సుద్ధ పోలే. ప్రతి గింజ మొలిచింది.
ఇప్పటి వరకు మీరు ఎన్నిసార్లు మందులు కొట్టిరు, ఏ ఏ మందులు కొడితే ఇలాంటి ఖాతా ఉండడం జరిగింది?
ఇక ఇప్పటి వరకు నేను ఆరు సార్లు కొట్టిన, మందులు ఎక్కువ కొట్టలే. ఈసారి అయితే పోయినసారి బాగా మందులు కొట్టినా కానీ ఈసారి బాగా మందులు కొట్టా. ఆరే రౌండ్లు కొట్టినా పదిహేను ఇరవై రోజులకు ఒకసారి మందు కొట్టిన. ఈసారి ఇరవై రోజులకు పురుగులు కానీ ఏం కానీ వారానికి ఒకసారి పోయిన సంవత్సరం కొట్టేది ఎప్పటి కంటిన్యూ.
పదిహేను ఇరవై రోజులకు మామూలుగా వారానికి ఒకసారి కొడితేనే పురుగు వస్తుంది.
నేను ఇప్పుడు వ్యవసాయం చేసిన కానీ వారం వారం ఏ వారం స్టార్ట్ చేసినా మళ్ళీ అదే వారం నాడు మందు కొట్టుడు స్టార్ట్ చేసి. కానీ ఈసారి నాకు దోమ లేదు, ఈసారి పురుగు కూడా ఎక్కువ లేదు.
ఈసారి మాత్రం అంటే విత్తనం ఎఫెక్ట్ అంటారా?
విత్తనం విత్తనం మంచిదే, వాతావరణం కూడా మంచిగానే ఉన్నది.
రెండు రకాలు కలిసి వచ్చినాయి, వాతావరణం కలిసి వచ్చింది, విత్తనం.
రెండు కలిసి వచ్చినాయి. వాతావరణం కూడా మంచిగానే ఉన్నది. మాకు ఇంతకుముందు పురుగు అంటే ఏరి పారినట్టు ఉండేది, దోమ కూడా ఇట్లా తెల్ల దోమ ఉండేది, పచ్చ దోమ ఉండేది, ఆ ఘోరంగా ఇట్లా గుంజర పడ్డది పడ్డట్టు పండు వారి రాలిపోయేది.
ఇప్పుడు అట్లాంటి ప్రాబ్లం లేదు.
అట్లాంటిది లేదు లేదు.
అంటే మీకే లేదా మిగతా రైతులకు కూడా
మిగతా రైతులకు కూడా చాలా ఈసారి మందుల పెట్టుబడి చాలా తక్కువనే ఉన్నది.
తక్కువనే ఉందండి.
చాలా ముందు
అంటే ముందుగా ఏది కొట్టిర్రు, దేంతో ఎక్కువ గుంజర వచ్చింది మీకు?
ఇక ముందుగా అంటే నేను ఫస్ట్ మోన నుంచి స్టార్ట్ చేసిన. ఇక ఇక తర్వాత ఇప్పుడు అస్టాపును అది మిక్సింగ్ ఉన్న బాపతి అది ఒకటి కొట్టిన. ఉలాల కూడా ఒక రౌండ్లో కొట్టిన నేను.
ఉలాల కూడా.
ఉలాల కొట్టిన, పచ్చదోమకు మంచిగా పనిచేస్తుందని ఉలాల కొట్టిన. పోలో కూడా కొట్టిన, ఆ పురుగు మందులు రిమాన్ కొట్టిన, ఇంకోటి పెద్ద మందు మన లూపస్ ఇరవై ఎనిమిది వందలకు లీటర్ బాపతి అది కూడా కొట్టిన.
ఓకే, మొత్తానికైతే ఖాతా బాగానే ఉంది.
ఇక మంచిగా
ఇప్పుడు మనం ఖాతా కనుక చూసినట్లయితే వరుసగా ఇట్లా ఖాతా అనేటువంటిది ఇట్లా మనం పేర్చినట్టుగా, దీపాలు పేర్చినట్టుగా స్టెప్ బై స్టెప్ రావడం జరిగింది.
మన ఉన్నది తెలిసినట్టుగా స్టెప్ బై స్టెప్ ఖచ్చితంగా ఉన్నది.
అంటే ఇప్పుడు ఖాతా సుమారు ఎంత ఉన్నాయి అంటే మీరు లెక్క పెట్టిరా?
లెక్క పెట్టిన నేను ఉన్నాయో చూడండి.
ఒక మండకు ఆరు చొప్పున ఇగో ఇట్లా మినిమం దీన్ని ఈ యావరేజ్ చూసుకుంటేనే
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు.
ఇంకా ఇది ఆ మండ.
నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి ఇరిగిన వరకే యాభై కాయలు,
అది ఇరిగిన వరకే, ఆ కిందికి కింది కన్నా యా ఇరిగిన వరకే యాభై ఒకటి ఉన్నాయా?
యాభై ఒక్క కాయ ఉంది.
ఇంకొక మండకు మూడు ఉన్నాయి, అది లెక్క పెట్టలే. అంటే యాభై ఐదు వరకు ఉన్నాయి.
ఇగో ఇక్కడ ఇరిగిన కంచెలు ఇక్కడి వరకే, ఈ బుగ్గలు కాదు, ఈ మిగతా మండ ఈ ఈ మండ కాయలు కాదు.
ఈ కింది కాదు, ఏరినవి కూడా లెక్కలకు రాలే.
అట్లా చెట్టు చూద్దా చూడండి. ఇది దగ్గర దగ్గర క్రాపు, మళ్ళీ కాయ సైజు బాగా పెద్దగా ఉన్నది. మండలు కూడా మంచిగా మొదటి నుంచి వెళ్ళి మండలు కూడా విపరీతంగా మండలు వచ్చినాయి. ఒక్కొక్క మండకు ఆరు ఏడు ఎనిమిది కాయలు ఉన్నాయి. చెట్టుకు మినిమం ఎనభై నుంచి వెళ్ళి వంద పైన కాయలు వచ్చినాయి.
ఇప్పటికే ఎనభై నుంచి వంద ఉన్నాయా?
ఇప్పటికీ చెట్టు ఇప్పటి వరకు ఒక ట్రిప్పు ఏరినాము, మూడు క్వింటాలు అయింది.
ఎంత అయింది ఇప్పుడు మీకు ఎకరాకు? ఎకరాకు మూడు క్వింటాలా మీరు?
మూడు క్వింటాలు ఇప్పటి వరకు పదమూడు మంది మూడు క్వింటాలు ఏరిర్రు. ఇప్పుడు ఏరితే మళ్ళీ మినిమం ఐదు క్వింటాలు ఖచ్చితంగా వస్తుంది.
అంటే ఇప్పుడు వలిగింది ఏరితే.
పలిగింది ఏరితేనే.
అంటే ఇప్పుడు ఈ ఖాతా అనేటువంటి కింది మండ నుంచి వెళ్ళి వచ్చిందా?
కింది మండ నుంచి వచ్చింది, అరపీటు నుంచి వెళ్ళే మండలు పుట్టినాయి. అరపీటు నుంచి వెళ్ళే మండలు పుట్టినాయి. మండలు విపరీతంగా మండలు వచ్చినాయి. కాయ సైజు కూడా పెద్దగా వచ్చింది. కాయ దగ్గర దగ్గర కూడా వచ్చింది. ఒక్కొక్క మండకు ఆరు ఏడు ఎనిమిది కాయలు వచ్చినాయి. పత్తి కూడా ఈజీగా తొందర ఇట్లా పీ పీకితే తొందరగా వస్తుంది ఇట్లా. అతి తొందరగా కూలి ఖర్చు ఖర్చు కూడా చాలా తగ్గుతుంది.
దీంతో కొంచెం కూలీ ఖర్చు కూడా
మనిషికి ఇరవై ఐదు కిలోల చొప్పున ఏరినట్టు ఏరిరు మొన్న ఫస్ట్ టైంలోనే.
మొన్న ఫస్ట్ టైం. కాయ చూసినట్లయితే బాగున్నది.
బాగున్నది. మళ్ళీ అతి తొందర క్రాప్ తొందరగా ఉంటుంది. ఫస్ట్ క్రాప్ ఇది, ఫస్ట్ క్రాప్.
ఫస్ట్ క్రాప్ ఇది. అంటే దీనికి సంబంధించి అంటే మందులు గిట్ల ఎన్నిసార్లు కొట్టారు?
ఈ మందులు అంటే ఈసారి చాలా పోయినసారి కన్నా ఈసారి చాలా తక్కువ కొట్టిన, అంత ఆరు సార్లే కొట్టినాయి ఇప్పటి వరకు అంతే. ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి వెళ్ళి మందులు చాలా తక్కువ అయింది.
మొత్తం ఆరు సార్లు.
ఈసారి మందుల పెట్టుబడి అయితే చాలా తక్కువ.
ఓకే. అంటే ఇప్పుడు ఈ మీరు కాయ అనేటువంటి చూడడం జరిగింది. అంటే ఈ సంవత్సరమే ఈ విత్తనం పెట్టిరా, గత సంవత్సరం?
ఈ సంవత్సరమే ఇవి విత్తనం పెట్టినాం, ఇది కొత్తగా పెట్టినాం ఈసారి.
ఈ అంటే కొన్నారా ఏమన్నా డేమో ఇచ్చిర్రా?
లేదు, తీసుకున్నదే ఇది, డబ్బులు పెట్టి తీసుకున్నదే జీరో త్రీ అని.
డబ్బులు పెట్టి తీసుకున్నది. అంటే ఇప్పుడు మళ్ళీ వచ్చేటువంటి సీజన్లో రైతులు పెట్టుకుంటే వాళ్ళకు లాభం జరిగే అవకాశం ఉందా? ఒక మీ వరకేనా?
తప్పనిసరిగా పెట్టుకోవచ్చు. మంచిగా రైతుకు చాలా లాభంగా ఉన్నది. ప్రతి మంచి మొట్టమొదటి క్రాప్ కాసే అవకాశం ఉన్నది. మళ్ళీ మనకు పెరడు కూడా మంచిగా అందేటట్టు ఉన్నది. ఫస్ట్ టైంలో ఒకటే క్రాప్లో గింత కాయ కాసింది. ఇంకా కూడా కొసకు ఇంకా కూడా క్రాప్ ఉన్నది.
అంటే ఇప్పుడు ఈ ఖాతా అయిపోయినాక మళ్ళీ వచ్చే అవకాశం ఉందా?
ఇగో ఇంకా కూడా ఇగో అచ్చ ఇగో పూత ఉన్నది, ఇగో మండలి మళ్ళీ గుంజర కూడా వస్తుంది, పచ్చదనం ఉన్నది చెట్టు.
ఉమ్. ఓకే, అయితే ఇప్పుడు నేను ఇక్కడ అబ్జర్వ్ చేస్తే అది ఈ చెట్టు అనేటువంటిది ఒకటే చెట్టు, రెండు చెట్లు ఉన్నాయి ఇందులో? అది
రెండు చెట్లు ఉన్నాయి. నేను ప్రతి సంవత్సరం రెండు వేల ఆరు నుంచి వెళ్ళి ఏ పత్తి పెట్టినా రెండు చెట్లు పెడతా నేను, రెండు గింజలు.
ఉమ్.
నేను సాల్ పత్తి పెట్టా నేను ఎప్పుడు.
ఏ డబ్బా పత్తే.
నేను డబ్బా పత్తిలనే నలభై మూడు ఇంచులు నలభై ఆరు ఇంచుల పత్తిలా ఎప్పుడు డబ్బా పత్తి రెండు గింజలు వేసి పెడతా.
ఉమ్.
నాకు పంట పదిహేను క్వింటాల నుంచి వెళ్ళి ఇరవై రెండు క్వింటాల వరకు నేను ఎప్పుడు తీసిన.
ఉమ్.
ఇప్పుడు మొన్న పోయినసారి కూడా నేను పదహారు క్వింటాల చొప్పున తీసిన, ఎకరా పదహారు క్వింటాల చొప్పున.
ఎకరాకు పదహారు క్వింటాలు. హైయెస్ట్ ఎంత తీసారు ఇప్పుడు?
నేను ఫస్ట్ నేను రెండు వేల ఆరులో ఇరవై క్వింటాలు తీసిన, రెండు వేల మళ్ళా ఎనిమిదిలో ఇరవై రెండు క్వింటాలు తీసిన నేను ఎకరానా ఎకరాకు.
ఇరవై రెండు క్వింటాలు తీసారు ఎకరాకు. అప్పుడు ఎంత ఉండే ధర? ఈ పద్నాలుగు వేలు ఉన్నప్పుడా?
అప్పుడు లేదు, అంత లేదు, చాలా తక్కువ ఉన్నది అప్పుడు.
ఆ. ఉమ్. అంటే మొత్తానికి రైతులు ఆ, అచ్చుపత్తి పెట్టుకుంటే బాగుంటుందా మీ అనుభవం ప్రకారం?
నేను అచ్చు పత్తి పెట్టుకుంటేనే బాగుంటుంది.
ఉమ్.
ఎవరికో బాగా బక్కచల్లని పలచని భూములు అయితే అవి బలంకల భూములు కాకపోతే సాలు పత్తులు పెట్టుకోవాలి తప్ప, బలంకల భూములు మనం రైతు కష్టపడి మంచిగా చేసుకునేటోళ్ళం అయితే డబ్బా పత్తి పెట్టుకుంటేనే మంచి కరెక్ట్ పంట వస్తుంది.
ఉమ్. ఉమ్.
అలా డబుల్ గింజలు వేసి పెట్టుకుంటే కలుపు కానీ గుంటు కానీ చెట్టు ఎదగడానికి కూడా, మండలు పెట్టడానికి కూడా, పత్తి ఏరడానికి కూడా అన్ని విధాలుగా మంచిగానే ఉంటుంది.
ఉమ్. ఉమ్. మనకు దోమ అనేటువంటిది కూడా దోమ అనేది తక్కువ ఉన్నది.
దోమ చాలా తక్కువ ఉన్నది, తక్కువనే ఉన్నది, దోమ తక్కువనే ఉన్నది, పురుగు ఉన్నది తక్కువనే ఉన్నది.
ఉమ్.
ఇది ఆకు పత్తల ఆకు పతలా ఉన్నది, ఆ మంచిగా జిబ్బు ఎక్కువ లేదు, ఆ మంచిగానే ఉన్నది.
అంటే ఇది తట్టుకునే శక్తి ఎక్కువ ఉన్నదంటారా? ఉమ్. ఉమ్.
దీని రకం పెట్టుకో, రైతు పెట్టుకోవచ్చు, నష్టం లేదు, రైతు లాభమే ఉంటుంది, నష్టం లేదు.
ఉమ్. రైతు పెట్టుకుంటే లాభమే ఉంటుంది. సుమారు మీరు ఇలా ఎన్ని క్వింటాలు వెళ్తాయి
నేను ఈసారి చాలా తక్కువ, మినిమం ఇది పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాలకు అదైతుంది నా అంచనా ప్రకారం, నాకున్న అనుభవం ప్రకారం అయితే మినిమం పద్దెనిమిదికి పైన వెళ్తుంది కానీ లోపు అయితే రాదు.
ఇప్పుడున్న కాయ ప్రకారం?
ఇప్పుడు ఉన్న కాయ నాకు ఈ చేను ఇప్పటి వరకు కాపు అదైతే చాలు, చాలు.
ఇది సరిపోతుంది. ఉమ్.
ఇక మళ్ళీ మక్క కందేటట్టుగానే కాసింది దానిలో.
ఓకే అన్న, ఇప్పుడు మేము ఒకటి చేను తిరిగి చూసేటువంటి క్రమంలో ఒకటి అబ్జర్వ్ చేసిన మిగతా పత్తులకు మీ పత్తికి మీరు ఏం చేశారంటే ప్రతి సాల్ని వన్ సైడ్ ఇట్లా తొక్కడం జరిగింది.
నేను
ఎందుకు అసలు మీరు దీన్ని ఏ ఉద్దేశంతో?
అయితే ఇప్పుడు ఈ జిబ్బు పత్తి పాయ దొక్కపోతే ఇంత హైటు మన మనిషి ఎంత హైట్ అయినాక పత్తి పాయ దొక్కపోతే కాయలు మురిగిపోతాయి.
ఉమ్.
దానికి నీడ అనేది ఎప్పటికి ఉంటుంది, ఎండ దాకా సూర్యకిరణాలు పడక కాయ నలుపు వచ్చి ఆ బుగ్గ కాయ పలగక ఒక పచ్చ వలతో పచ్చ పలగది, పత్తి కూడా మంచిగా అది కాదు.
ఉమ్. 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 ఉమ్.
మనం సాలు సాలుకు పత్తిని పాయ పాపుకున్నదంటే మంచిగా పలుకుతుంది, లేబర్ కూడా ఏరడానికి ఈజీగా ఉంటుంది.
ఉమ్.
ఏది పురుగు పూసి కానీ మనం మందు కొట్టుకుంటప్పుడు అయినా పురుగు పూసి అది ఉండదు, మనకు వెలుతురు మంచిగా ఉంటుంది, కాయ కూడా నీట్గా పలుకుతుంది, బుగ్గ కూడా మళ్ళీ ఇట్లా పువ్వు లిప్పుతుంది, ఎండ సూర్యకిరణాలు పడి అదవుతుంది.
ఉమ్. ఉమ్. అదే అదే మామూలుగా వేరే రైతులు కూడా తొక్కుతారు, వేరే రైతులు కూడా తొక్కుతారు కానీ వాళ్ళు నాలుగు నాలుగు తొక్కుతారు.
నేను నేను అట్లా ఎప్పుడు దొక్క నేను ఇప్పుడు నాకున్న ప్రకారం ఎప్పుడైనా నా హైటు పెరగంగానే ఇగో ఈ తల దుంచేసుకుంటా, పత్తి చెట్టు తల దుంచుకుంటా ఎప్పటికి.
ఆ. ఉమ్. ఎప్పటి నుంచి ఇది, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇట్లా
నేను ఇప్పుడు ఇది మినిమం చాలా ఏళ్ళు అయితే రెండు వేల నాలుగు నుంచి స్టార్ట్ చేసిన కొస దుంచుడు కొస దుంచుడు.
ఈ మ- కొస చు- చుంచడం? ఉమ్.
అయితే అంతకుముందు నష్టపోయిన కొస దుంచక నేను మొత్తం ఇగో ఇట్లా నడిమి తిరిగిపోయింది, కాసి అంటే నేను ఇంట్రెస్ట్గా చేసుకుంటా చేసుకుంటా కాబట్టి కాసి విపరీతంగా కాసి ఇట్లా విరిగిపోయినాయి.
ఆ. ఆ, గా ఎక్కువ హైట్ పెరిగి. ఆ! హ్మ్.
ఇప్పుడు ఇరిగిపోయే అవకాశాలు తక్కువ ఉంటాయి.
ఇగ అక్కడికి గట్టిగా ఉంటది కాబట్టి.
ఇట్లా ఈ కొసదుం చేసినట్టు అయిందంటే ఈ మండ అనేది సాగుతుంది.
హ్మ్.
ప్రతి మండకు ఆరు ఏడు ఎనిమిది పది పదకొండు కాయలుగా వస్తాయి.
హ్మ్.
ఇట్లా చెట్టు బలంగా అవుతుంది, చెట్టు దొడ్డు కూడా అవుతుంది, మండలు పెంపు అవుతాయి, కాపు ఎక్కువ వస్తాయి.
హ్మ్. హ్మ్. అదే. అదే. మొత్తానికైతే రైతులు ఈ విత్తనాన్ని సాగు చేసుకుంటే నష్టమైతే ఏం లేదండి.
సాగు చేసుకోవచ్చు, నష్టం ఏం లేదు. ఫస్ట్ క్రాప్ మంచిగానే మనకు సరిపోను. మినిమం పదిహేను మామూలుగా రైతులు చేసినా కూడా మినిమం పద్నాలుగు పదిహేను పన్నెండు నుంచి అయితే తక్కువ ఏం రాదు ఏ రైతు చేసినా కూడా.
హ్మ్. హ్మ్. ఓకే అన్న. మొత్తానికి మీ రెండు వేల ఆరు నుంచెల్లి మీరు వివిధ క్రమంలో అంటే ఒకే డబుల్ గింజలు వేసేటువంటి విధానం, తర్వాత ఈ సాళ్ళను పాయదొక్కేటువంటి విధానం, ఈ మీరు సాగు చేసే విధానం కొంత రైతులకు ఉపయోగపడే విధంగా ఉంది. మీ అనుభవాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలన్న.
ధన్యవాదాలు.